Hello my people, నా బర్త్డే ఇలా స్టార్ట్ అయింది అనమాట. నేను ఇప్పుడు ఇస్కాన్ వెళ్తున్నా. ఓకే, ఈ పాప వచ్చేసి తెలుసు కదా మీకు, అప్పుడప్పుడు రీల్స్ లా కనిపిస్తుంటది ఈ పాప, కౌశి పాప. కౌశి పాప, నేను, మన ఆకరాజు, ఇంకా మా టీకు ఇట్లా బైక్ మీద అయితే వెళ్తున్నాము. మళ్ళీ మేము ఇస్కాన్ దర్శనం చేసుకుంటే వాళ్ళ డాడీ ఆఫీస్ వెళ్ళిపోతాడు, మేము ముగ్గురం ఆటోలో వచ్చేస్తాం బ్యాక్ టు హోమ్. హీట్ అయితే చాలా ఉంది, చాలా అంటే తట్టుకోలేనంత వేడి ఉందన్నమాట. See you.
మేము ఇట్లా ఇస్కాన్కి వచ్చేసినాం. ఇంకా వచ్చేసినాక ఎంటర్ అయినాక అక్కడ స్పెషల్ ఆర్తీస్ ఉండే, మనమే దీపాలు అలా ముట్టించుకొని దేవుడి దగ్గర ఆరతి ఇచ్చేసి మళ్ళీ అక్కడ లోపల పెట్టేసేయాలన్నమాట. మంచిగా అనిపించింది. ఎప్పుడన్నా స్పెషల్ ఈవెంట్స్ అప్పుడు అలా పెడతారు, బట్ నాకు తెలీదు మరి బర్త్డే రోజు నేను ఇలా చూసాను. లేకపోతే యూజువల్గా అయితే ఏదైనా అకేషన్స్, ఫెస్టివల్స్ ఉన్నప్పుడు అలా స్పెషల్గా తాళి ఇచ్చి మనం తీసుకొని అక్కడ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెలిగించి దీపాలు వెలిగించేసి ఒత్తులతోని వెలిగించేసుకొని మనం నెయ్యి దీపాలు చేసుకొని వెలిగించుకొని అక్కడ ఆరతిచ్చుకొని మనం స్పెషల్గా అక్కడ పెట్టేస్తామన్నమాట. లోపల కృష్ణుడి దగ్గర పెట్టేయచ్చు మనం, కొంచెం ఇటు సైడ్ నుంచి లోపలికి వెళ్ళేసి. మళ్ళీ నా బర్త్డే రోజు అది నాకు అట్లా రావడం మంచిగా అనిపించింది. సో గాలి ఇంకా ఎక్కువ వస్తుండే అనమాట, అందుకే దీపాలు నేను వెలిగించింది వెళ్ళిపోతుండే. సో మళ్ళీ నాకు అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ హెల్ప్ చేసిండు. సో ఈచ్ దేవుడి దగ్గర, బలరామ కృష్ణుడి దగ్గర, రాధాకృష్ణుడి దగ్గర, ఇంకా జగన్నాథ్ స్వామి దగ్గర వెలిగించుకొని అక్కడ ఒక్కొక్క తాళి పెట్టేసి బయటకు వచ్చేసిన.
యూజువల్గా ఇస్కాన్ చాలా క్రౌడ్ ఉంటుంది ఎప్పుడైనా ఎప్పుడైనా no matter what the you know festivity it is or no matter what the day it is, ఎప్పుడైనా ఏ టైంలో అయినా మార్నింగ్ ఆర్ ఈవినింగ్ దర్శనానికైనా చాలా క్రౌడ్ ఉంటుంది ఇన్ నార్మల్ డేస్లో కూడా. బట్ ఇంకా ఏదైనా ఫెస్టివల్ టైంలో అయితే ఇంకా మనం నిల్చోలేము, అంత క్రౌడ్ ఉంటుంది అనమాట. సాటర్డేస్ కానీ ఈవెన్ సండేస్ కానీ, సండేస్లో కూడా సండేస్లో కూడా చాలా క్రౌడ్ ఉంటుంది, ఎక్కడెక్కడ నుంచో వస్తారనమాట. ఇంకా సండేస్లో అయితే ఆఫ్టర్నూన్ మనకి ఫుడ్ కూడా పెడతారు వాళ్ళు, అన్నదానం లాగా. అండ్ ఇంకేదైనా ఫెస్టివల్ టైమ్స్లో కూడా చాలా మంచి ప్రసాదం అండ్ మధ్యాహ్నం పూట మంచి ఫుడ్ పెడతారు. అండ్ సండేస్ అయితే భగవద్గీత క్లాసెస్ ఉంటాయి చాప్టర్ వైజ్. నేను ఒక కపుల్ ఆఫ్ టైమ్స్ అటెండ్ అయినాను. మొత్తం ఫ్యామిలీ కూడా ఒక టూ టైమ్స్ అటెండ్ అయినా, నేను ఒక టూ టైమ్స్ ఎక్స్ట్రా అటెండ్ అయినా అనమాట. కానీ మంచిగా అనిపిస్తుంది, ఆ పీస్ అనేది అంటే మొత్తం బాడీ అంతా ఒక పాజిటివ్ వైబ్, ఒక పాజిటివిటీతోని నిండుతుంది అనమాట భగవద్గీత క్లాసెస్ వింటే. మనం వాళ్ళ ఏమంటారు ఎక్స్పర్ట్స్ క్లాసెస్ తీసుకుంటారు. చాలా ఆ సోల్, మన సోల్ అనేది చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది. సో కృష్ణుని చూడండి ఎంత బాగున్నాడు, off white, blue, green, pink you know క్లోతింగ్లో. నేను మళ్ళీ వెళ్ళాను అనమాట. ఆల్రెడీ నేను హారతి ఇచ్చినప్పుడు వెళ్ళాను కదా, మళ్ళీ నేను క్లోజప్లో వీడియో తీద్దాము, వ్లాగ్లో పోస్ట్ చేసుకుందామని మంచి మళ్ళీ ఒకసారి మొత్తం తీసుకున్నాను అనమాట. ఇంకా ఎప్పుడైనా చూడండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అని జపం చేస్తూనే ఉంటారనమాట. ఇంకా ఈ మధ్య కొత్త రీసెంట్గా స్టార్ట్ చేసిండ్రు, మనకి ఇష్టం ఉన్న వాళ్ళు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ జపం కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా నంబర్ ఆఫ్ రౌండ్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారా మీరు, నిల్చుని ఉన్నారు అందరూ. సో ఇక్కడ మనం జపం చేసుకోవచ్చు, హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ అని మొత్తం one nought eight times rounds finish చేసుకోవచ్చు అనమాట. నేను ఒక్కసారి చేసినాను అంతే. ఇది రీసెంట్గా స్టార్ట్ చేసిండ్రు ఇస్కాన్లో. సో మనకి ఏదన్నా కోరుకున్నది అవ్వకపోతే, ఏదైనా స్టక్ అయి ఉంటే పనులు, అలా ఏదన్నా మైండ్లో విష్ మేనిఫెస్ట్ చేసుకొని అలా జపం చేసుకుంటే one nought eight times compulsory manifestation అనేది అకంప్లిష్ అవుతుందంట. సో చూడాలి, విష్ చేసుకుంది ఏదన్నా కంప్లీట్ అవుతుందా లేదా. టెస్టింగ్ అని కాదు, బట్ హోల్ హార్టెడ్గా ఏదైనా మేనిఫెస్ట్ చేస్తే షూర్గా అవుతుంది ఇస్కాన్లో కృష్ణుడి దగ్గర. ఎందుకంటే god of love, god of dharma కదా. సో డెఫినెట్గా if it is a genuine one and if it's something related to our you know internal soul has wished for it అవుతుంది. అండ్ తర్వాత ఈవినింగ్ మేము ఇట్లా బయటకు వెళ్ళినాము. ఈసారి అయితే నేనేం నా కేక్ కటింగ్ అండ్ ఆల్ చేయలేదు, I don't want it, అంటే ఏం వద్దులే అన్నట్టు చెప్పిన. నార్మల్గా ఇట్లా మేము బయటికి వెళ్ళినాం ఈవినింగ్ లాంగ్ డ్రైవ్. తర్వాత ఒక దగ్గర హోటల్కి వెళ్ళి డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాం అనమాట. మీరు చూడొచ్చు. అండ్ మధ్యాహ్నం వచ్చేసి నేను ఏం చేయలేదు, ఇస్కాన్ గుడికి వెళ్ళి ఒక one and half hour spend చేసిన అక్కడ ఆల్మోస్ట్. కిడ్స్ని తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత మా నేబర్స్ వాళ్ళది ఒకటి ఒడి బియ్యం వండుతారు కదా, అది ఉండేది ప్రోగ్రామ్. అక్కడే లంచ్ చేసుకున్నాం. మళ్ళీ ఒక అక్కడ అయిపోయినాక ఇంట్లోకి వచ్చి ఒక one and half hour rest తీసుకున్నాం. సో ఇట్లా మేము ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళాలి తినడానికి అని ఆన్ the spot decide అయ్యి అక్కడ పిస్తా హౌస్ ఉండింది, ఉప్పల్లో పిస్తా హౌస్కి వెళ్ళి వెళ్ళినాం అనమాట. కొంచెం వెయిటింగ్ ఉండేది, ఎప్పుడైనా మనకు పిస్తా హౌస్ ఎప్పుడు చూడు వెయిటింగే ఉంటుంది.
So it is obvious అనమాట. No matter if it is a weekday or weekend, I see most of the times the crowd at the Pista House. So మా ఏమంటారు బచ్చపాటికి బిర్యానీ తినాలని అన్నారు. నేను ఏదన్నా you know pizza అట్లా తినిపిద్దామని అనుకున్నా, but they wanted to have biryani. So అట్లా మేము ఇట్లా పిస్తా హౌస్ డిసైడ్ అయ్యి వెళ్ళాలన్నది. ఎప్పుడు ఏబీస్ బార్బిక్యూ ఏం తింటాం, ఇవన్నీ ఎనఫ్ ఫుడ్ ఉన్నా కూడా మనం అంతా తినలేకపోతున్నాం కదా. So even they didn't want to go there this time, they want some biryani type only. Okay, so అట్లా అని చెప్పేసి వెళ్ళినాం. ప్లాటర్స్ అండ్ ఆల్ ఉండే, బట్ మేమంత నేను ఫుడీయే, నేను అన్ని different types of foods try చేస్తాను. బట్ నాతో వాళ్ళు ఉండే వాళ్ళు కూడా తినాలి కదా, అంత వర్త్ పెట్టినప్పుడు, I mean అంత మనం కాస్ట్ స్పెండ్ చేసినప్పుడు అంత ఫుడ్ తినే వాళ్ళు కూడా ఉంటే ఆ మజా వేరుంటుంది. బట్ నాతో ఉండే వాళ్ళు అంత ఏం తినరు, ఒక్క మా సురేష్ బ్రో తప్ప.
పడుతో కౌశిక.
Hello bye sir, WhatsApp WhatsApp, నమస్తే నమస్తే.
రేపు వస్తున్నా, రేపు వచ్చిన,
రేపు వస్తున్నా, రేపు వచ్చిన,
రేపు వచ్చిన అన్న.
రేపు వచ్చినా నాన్న. రాలే చెల్లి అక్క. మమ్మీ ఇప్పుడు వరకు వీడియో ఇచ్చినాం కదా, ఈ రెండింటి ఒకరు పట్టుకో.
ఇక వీళ్ళు వచ్చేసి ముగ్గురు ఏదో గేమ్ ఆడుతుర్రు, చూస్ the right one అంట, ఏందో this or that pinky ponky అన్నట్టు ఆడుతుర్రు అనమాట. మరి ఏందో అది మా వాళ్ళ ముగ్గురికే తెలుసు, ఇదా అదా అన్నట్టు ఆడుతుర్రు. అంటే నెక్స్ట్ ఏం గేమ్ ఆడాలి అన్నట్టు డిసైడ్ అయ్యి ఆడుతుర్రు వాళ్ళు, అట్లున్నారు. ఇక మా కౌశిక అయితే ఇక ఆమె దునియాలో ఆమెనే ఉంటుంది ఎక్కువ మటుకు.
కౌశిక క్యూట్ ఉన్నావు కౌశిక నువ్వు. నీ వైట్ టీ షర్ట్, నీ క్లిప్స్. చిల్లీ పన్నీర్, పన్నీర్ పెట్టది.
మా నాగరాజ్ వచ్చేసి నాన్ వెజ్ తిన్నాడు, Saturday vegetarian. So he went for some paneer starters and veg biryani. Then మేమైతే chicken tangdi kebab, chicken tikka and chicken tandoori. అక్కడ మీరు ఇంటర్ కిడ్స్ని చూస్తున్నారా, వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫర్ their results అనమాట. That entire gang మస్తు ఎంజాయ్ చేసారు. మా పక్కన కూర్చొని వాళ్ళు అయితే అంతా ఒక ఎయిట్ మెంబర్స్ అనుకుంటా వాళ్ళు, అబ్బాయిలు వచ్చిండ్రు, మస్తు సెలబ్రేట్ చేసుకున్నారు వాళ్ళ రిజల్ట్స్. సో ముందు రోజు నీ రిజల్ట్స్ వచ్చినాయి అనుకుంటా వాళ్ళవి. చాలా ఫన్నీగా ఉండే వాళ్ళ పక్కన కూర్చున్నందుకు. అంటే జస్ట్ లైక్ that మేమేదో, నేనైతే ఏదో మెమరీస్కి వెళ్ళిపోయినా నా ఇంటర్ టైంలో అన్నట్టు.
ఇంకా నేనైతే సాటర్డే కాబట్టి ఇక ఫుల్ పడుకున్నా మధ్యాహ్నం. పడుకొని లేస్తే ముఖం చూడండి అలా ఉబ్బిందనమాట కొంచెం. మోస్ట్ ఆఫ్ the Saturdays నేను పడుకొనే ఉంటా afternoons or evenings, because that's the only day that I get the rest.
వచ్చేసి మా హస్బెండ్ నాకు ఏమి ఇవ్వాలో ఆయనకు అర్థం కాక అది ఒక గిఫ్ట్ హ్యాంపర్ ఇచ్చిండు. అండ్ లాస్ట్ ఇయర్ వచ్చేసి నాకు ఐఫోన్ ఇచ్చిండు అనమాట, ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో ఇచ్చిండు. అండ్ ఇలా ఒక కొన్ని పిక్చర్స్ దిగినాం just for the memories to capture.
Then uh, post dinner and capturing some pictures, uh, we headed to the you know long drive. Uh, నార్మల్గా ఇట్లా హైటెక్ సిటీ గచ్చిబౌలి అటు లాంగ్ డ్రైవ్ వెళ్ళినాం. మళ్ళీ అక్కడ ఏమన్నా ఆకలి వేస్తే తిందామని కాదు, just for that, just like that long drive వెళ్ళినాం అనమాట. పిల్లలు కూడా అడుగుతుండే, సో వెళ్దామని అట్లా స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయినాం. మళ్ళీ అక్కడ వెళ్ళినాక నేనైతే నీలోఫర్ వెళ్దామని అడిగిన. నాకైతే నీలోఫర్ క్యాఫేలో the tea చాలా ఇష్టం అనమాట. నార్మల్ టీ అయినా బాగానే ఉంటుంది. అండ్ మస్కా బన్ అయితే ఎప్పుడు ట్రై చేయలేదు నీలోఫర్లో. అందరూ మస్కా బన్ మస్కా బన్ అంటారు కదా, నేను అయితే ట్రై చేయలేదు. చాయ్ ఒకటి మాత్రం బాగా తాగిన ఎప్పుడైనా వెళ్ళినా కూడా. ఈవెన్ మా ఇంటి దగ్గర హిమాయత్ నగర్ దగ్గర కూడా చా వెళ్ళి తాగుతుండే. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా మేము ఆడ్ టైమ్స్లోనే వెళ్తాం. ఈవినింగ్ టైమ్స్లో అట్లా వెళ్తే మస్కా బన్ ట్రై చేయొచ్చు. ఎప్పుడైనా లంచ్ ఆర్ డిన్నర్ చేసినాకనే వెళ్తుండే. సో హెవీ హెవీ స్టమక్తో వెళ్ళినప్పుడు we couldn't try anything else apart from the you know that chai అనమాట. సో యాజ్ యూజువల్ ఎప్పుడు చూసినట్టే క్రౌడ్ ఉండేది నీలోఫర్ కెఫేలో. ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది మేము వెళ్ళినప్పుడు. వన్కి షట్ డౌన్ చేసిండ్రు. సో రాత్రి ట్వెల్వ్ థర్టీ తర్వాతనే రీచ్ అయినాం మేము. ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది అనుకుంటా. ఆ టైంకి ఇక చాయ్ తాగి మళ్ళీ మేము బయటకు వచ్చేసినాం కొంచెం సేపు ఉండేసి. ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్కి షట్ డౌన్ అయిపోయింది. మీరు చూడొచ్చు కొన్ని సైడ్స్లో డిమ్ లైట్ పెట్టిండ్రు, లైట్ కవరేజ్ తగ్గించేసిండ్రు. అండ్ పైన మాత్రం కొంచెం ఉండింది అంత లైట్, విఐపి సెక్షన్ కాబట్టి. నెక్స్ట్ మేము ఇట్లా బయటకు వచ్చేసి కాసేపు కూర్చొని I wanted to have ice cream along with the kids. మా ఆయన ఇంకా
మా bro Suresh bro and Nikhil అయితే తినలేరు because they had tea along with me కదా. I had tea, but even then I thought of having ice cream and we had some ice creams. Then తర్వాత ఇంకా మళ్ళీ as usual we have started to our you know destination place. So ఇలా నా డే అయిపోయిందనమాట. నార్మల్ డే ఉండింది. Last year it was something different and it was much more better than this, but that's how fine. Every year ఒకటేలాగా ఉండాలని ఏం లేదు కదా birthday. We're healthy and fit, not much into the problems, surviving with better things and అన్నది చాలు. ఈచ్ ఇయర్ సంథింగ్ బెటర్ అవుతుంది. సమ్ అన్యూజువల్ థింగ్స్ కాకుండా మంచి థింగ్స్ అవుతున్నాయి అంటే చాలా, అంతకంటే మంచి బర్త్డే ఏముంటుంది.
సో కొన్ని పిక్చర్స్ క్యాప్చర్ చేసుకున్నాం, అక్కడ ఇక్కడ కొన్ని పిక్చర్స్ ఇట్లా క్యాప్చర్ చేసుకున్నాం. And that's how my day ended with good note. Thanks for watching and please subscribe.